హలో అండి, నేను మహాలక్ష్మిని. మీకు ఒక మంచి కూర అయితే చూపిస్తున్నానండి. కూర మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఆ కూర ఏంటంటే ఏమేసి వండుతున్నానో చూపిస్తాను. గుడ్లు కూరకు కావాల్సినవి. ఫస్ట్ గుడ్లు, బంగాళదుంపలు ఉడకబెట్టి ఇలా పెద్ద సైజు తీసుకోవాలి. ముక్కలు లావు లావుగా ఉండాలన్నమాట. ఉడకబెట్టి పక్కన పెట్టేసేసాను. గుడ్లు కూడా ఉడకబెట్టిన గుడ్లు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు లావు లావు కోసా, పచ్చిమిర్చి, టమాటాలు. ఇందులో కూరకి మెయిన్గా కావాల్సింది పచ్చెనపప్పు. శుభ్రంగా పచ్చెనపప్పుని కడిగేసేసి ఒక గంట ముందు నానబెట్టి ఉంచాను. కూర ఎలా వండాలో లేట్ చేయకుండా చూపించేస్తాను, చూసేయండి. పచ్చెనపప్పుని శుభ్రంగా కడిగి కొన్ని నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెడుతున్నాను. కొంచెం సేపు ఉడకాలి. మీరు కుక్కర్లోనే పెట్టుకొని ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించినా చాలు. నేనైతే మామూలుగా డాకులో పెట్టేస్తున్నా. కూరకి మసాలా రెడీ చేసుకోవాలి. మసాలాకు కావాల్సినవి ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, రెండు ఉల్లిపాయలు ముక్కలు చేసుకున్నా. ఇలా లావు సైజుగా చేసుకోండి. నువ్వులు, గసగసాలు, ఎండు కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, ఇవి మొత్తం పేస్ట్ పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలన్నమాట. గసగసాలు కొద్దిగా కొంచెమే తీసు, ఇందులో అయినా అవసరం లేదు. చూసారా, ఇప్పుడు ఆయిల్ కనిపించలేదు. మంట మిడిల్లో పెట్టుకోండి. పసుపు కూరకు సరిపడా, అలాగే కూరకు సరిపడా ఉప్పు. నేను గల్లుప్పు వేస్తాను, అంటే రాళ్ళుప్పు. మీ ఇష్టం, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కానీ కూరలలో ఎప్పుడైనా సరే గల్లుప్పే బాగుంటుంది. చెప్తాను కదా, ఎప్పుడైనా సరే కూరలో మనకి వంట బాగా రావాలంటే ఉప్పును తగ్గించి వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు ఎక్కువైనా ప్రాబ్లం, తక్కువైతే కలుపుకోవచ్చు.
పచ్చిమిర్చి ఇలా ఘాటు పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టుకొని వేసేసుకోవటమే. మరి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోకండి. టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. మిక్సీలో కొద్దిగా వాటర్ పోసుకొని పోసుకోండి. అలాగే పేస్ట్ ఇందులో వేసాం కదా, ఇందులో కూడా కొద్దిగా వాటర్ పోసుకొని నీళ్ళు కూడా పోసేసుకోండి. ఒకసారి మొత్తం తిప్పుకోండి. కొంచెం ఉడకాలి. కొద్దిగా మంట హైలో పెట్టుకుని కొద్దిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఇరవై నిమిషాల పాటు మంట మిడిల్లో పెట్టుకొని ఉడికిస్తూనే ఉండాలి. ఒక ఇరవై నిమిషాల పాటు మంట మిడిల్లో పెట్టి ఉడికించాలని ఎందుకు చెప్తున్నానంటే, మనం పచ్చి కొబ్బరి అంటే సారీ అండి ఎండు కొబ్బరి, గసగసాలు, నువ్వులు, ఉల్లిపాయలు ముక్కలు పేస్ట్ పెట్టాం కదా, అవి పచ్చివాసన వస్తుంది. అందుకని కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాల పాటు మంట మిడిల్లో పెట్టుకొని మనం కనుక ఉడికిస్తే అది పచ్చివాసన అంతా పోయి కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కారం వేసుకుందాం. మీకు ఘాటు సరిపడంత కారం అయితే వేసుకోండి. అంటే ఎవరు ఘాటు తింటారో మీకే తెలుస్తుంది కాబట్టి మీరు కూరలో ఎంత కారం వేసుకోవాలన్నది మీ చాయిసే. నేనైతే ఈ స్పూను, చిన్న స్పూను, నాలుగు స్పూన్లు అయితే వేసా. కొంచెం చిందుతూ ఉంటుంది, జాగ్రత్త. ఎప్పటికప్పుడు కళాయిలోకి ఇలాగా గంటతో అంటూ అనండి లోనికి, ఎందుకంటే మొత్తం పేస్ట్ కదా ఎండిపోతూ ఉంటుంది, మాడిపోతుంది అనమాట. అందుకని ఇలాగే గంటితో అనుకుంటూ ఉంటే కళాయిలోకి లోనికి ఇలాగ వస్తుంది.
బంగాళదుంప ముక్కలు ముందుగానే ఉడికించి తొక్క తీసేసి పెట్టాను. ఈ సైజు ఉండాలి ముక్క మాత్రం, మరీ సన్నగా వద్దండి. ఈ సైజు అయితే బాగుంటుంది కూర. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ అందులో వేసేసుకోవాలి. బంగాళదుంపలు వేసేసాక ఒకసారి తిప్పుకోండి. ఉడికించినవి కాబట్టి కొద్దిగా నిదానంగా తిప్పండి, ఎందుకంటే బంగాళదుంప చిదురైపోతుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఉడకపెట్టుకున్న పచ్చనిపప్పు ఈ విధంగా ఉడకపెట్టుకోవాలి. మరీ మెత్తగా ఉడకపెట్టుకోకూడదు, కూర అంత టేస్ట్ అనిపించదు. మనం తింటుంటే పచ్చనిపప్పు నోటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అమోఘం. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. పచ్చనిపప్పు వేసినాక ఒకసారి తిప్పుకోండి. మీకు కారం సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కూరలో ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకోవాలి. కోడిగుడ్లను ఇలా డైరెక్ట్ వేసుకోకుండా గుడ్డుకి ఘాటు పెట్టుకొని వేసుకుంటే ఉడికేటప్పుడు ఆ పులుసు అన్నది గుడ్లోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. గుడ్డుకి ఈ విధంగా ఘాటు పెట్టుకోండి. ఇలా ఈ విధంగా గుడ్డుకి ఘాటు పెట్టుకోండి మధ్యలోనే. ఇప్పుడు గుడ్లు కూడా వేసేసుకుందాం. నేను వాటర్ ఏం పోయలేదు, కొద్దిగా కోడిగుడ్డు కూడా మసాలాలో ఉడకాలి కాబట్టి కొంచెం సేపు ఇలా తిప్పుకొని, కొంతమంది గుడ్లని నూనెలో ఫ్రై చేసి వేస్తారండి. అలా కాకుండా ఇలాగ ఉడకబెట్టుకుని వేసేసుకోండి. డైరెక్ట్ నూనెలో వేయకుండా ఇలాగే వేసుకోండి, కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు మూత పెడదాం. ఒక ఐదు నిమిషాలు మంట మిడిల్లో పెట్టి మూత పెడదాం. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసేసుకొని ఒక చిన్న సైజు లోట వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఉప్పు చూసుకోండి. ఇప్పుడే ఉప్పు కనుక సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. నేను వేసింది అయితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోండి.
కరివేపాకు వేసుకున్నాక తిప్పకుండా మూత పెట్టేయండి. మూత పెట్టేసి మంట హైలో పెట్టండి. హైలో పెట్టి గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించాలి. మూత తీసేసాక మధ్య మధ్యలో మనం కూరని తిప్పుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతుంది. మనకి కూర అయితే గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేసింది. మనకి కూర ఎప్పుడైనా కరెక్ట్గా ఉడికింది అని మనకు తెలియాలంటే ఇలాగ కూర మీద ఆయిల్ పైకి తేలుతుంది. చూసారా, మనకి కనిపిస్తుంది కదా, ఆయిల్ కూర మీద పైకి తేలితేనే మనకి కూర కరెక్ట్గా ఉడికినట్టండి. హడావుడి పడిపోయి కూరనైతే వండుకోవద్దు. కూరని మనకి చక్కగా కుదరాలి అంటే, మనకు వంట కరెక్ట్గా కుదరాలి, మనం చక్కగా తినాలి అంటే టైం పడుతుంది. ఓపికతో చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా బాగుందని మిమ్మల్ని అయితే మెచ్చుకుంటారు. చూసారు కదా, ఆయిల్ అలా పైకి తేలాలి. ఇప్పుడు కూర మనకి కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు చివరగా masala masala వేసుకోవాలి. masala వేసాక కూరను ఒకసారి తిప్పుకోండి. చక్కగా కరెక్ట్గా ఉడికిపోయిన కూర ఇలా గ్రేవీ దగ్గరికి రావాలి. చాలా బాగుంటుంది కూర మాత్రం. దీన్ని చపాతీలోకైనా రైస్లోకైనా తినొచ్చు. పచ్చని పప్పు చూసారా కనిపిస్తుంది. అన్నం తింటుంటే మనకి పచ్చని పప్పు నోటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అమోఘం. అంతేనండి, సింపుల్గా బంగాళదుంప కోడిగుడ్డు పచ్చని పప్పు కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకోవటమే. మసాలా గ్రేవీ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చక్కగా రైస్ పెట్టుకొని కూర వడ్డీ చేసుకోవటమే. చూసారుగా, కోడిగుడ్డు బంగాళదుంప పచ్చనిపప్పు మసాలా మసాలా కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తింటే కూర మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని మీరు చపాతీలో అయినా పరోటాలు అయినా మీ ఇష్టం, ఏ దేంట్లో అయినా తిన్నా కమ్మగా ఉంటుందండి. ఒకసారి నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. కరెక్ట్గా నేను చూపించిన విధంగానే ట్రై చేయండి. చెప్పాను కదా, వంటల్లో కొంచెం ఓర్పు అనేది ఉండాలి. మనకు గనక టైం చూసుకుంటూ మంట మిడిల్లో పెట్టుకొని ఉడికిస్తే వంట రానోళ్ళకి కూడా వంట తొందరగా వస్తుంది. కరెక్ట్గా కొలతలు వేసుకుంటూ ఉండండి.
చక్కగా వంట అయితే కుదురుతుంది, అమోఘంగా ఉంటుందన్నమాట. గ్రేవీ కూర మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీకు కనుక కూరలు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి.